నమస్తే, నేను Padala Goutham. ఈరోజు డాక్టర్ కృష్ణచంద్ర గారి మరొక ఆవిష్కరణ, దాని గురించి మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. దాని పేరు కచరా మిత్ర. కచరా మిత్ర అనేది మనం చెత్తా చెదారాన్ని, పేడ కుప్పలను, మన కోడి ఎరువు, గొర్రె ఎరువు ఇలాంటి వాటిని త్వరగా త్వరగా అంటే 12 నుంచి 20 రోజుల్లోనే పూర్తిగా డీకంపోజ్ చేసి వినియోగంలోకి తెచ్చేది ఈ కచరా మిత్ర. దీని గురించి మీకు ఇప్పుడు క్లుప్తంగా తెలియజేస్తాను. ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారిని కోరేది ఒకటే, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మిగతా మీ మిత్రులకు మరియు గ్రూపులలో కూడా షేర్ చేయాలని చెప్పి, నాకు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతున్నాను. ఈ కచరా మిత్ర అనేది ముఖ్యంగా మన వరి చేలల్లో కోసిన, అంటే ఈ వరి మిగిలిపోయిన గడ్డి, తర్వాత ఈ ప్రూనింగ్ చేసినప్పుడు వచ్చే చెట్ల కొమ్మలు, ఆకులు, ఈ చెరుకు తోటలలో, అరటి తోటలలో వచ్చే ఆకులు, వాటి వేస్ట్, కొబ్బరి మట్టలు, పామాయిల్ మట్టలు, ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా అంటే 12 నుంచి 20 రోజుల్లోపే పూర్తిగా డీకంపోజ్ చేస్తుంది. ఈ డీకంపోజ్ చేసిన ఈ వ్యర్థాలలో 10% వరకు ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది. మనకు ఈ పొలాలలో ఈ పంట చేలకన్నింటికి కూడా రసాయనాలు వాడుతున్నాం, అందరికి కూడా ఈ ఆర్గానిక్ కార్బన్ అనేది లేకుండా అయిపోతూ ఉంది. అలాంటి భూములకు డాక్టర్ కిషన్ చంద్ర గారి కచరా మిత్ర ద్వారా తయారు చేసిన ఈ మాన్యూర్ కనుక వాడినట్లయితే ఆర్గానిక్ కార్బన్ కూడా అందడం జరుగుతుంది. ఇప్పుడు దీని ద్వారా డీకంపోజ్ చేసే ఎరువులో 10% వరకు ఆర్గానిక్ కార్బన్ ఉంటుందని చెప్పి డాక్టర్ గారు తెలియజేయడం జరిగింది. ఇది కూడా అయితే ఇందులో ఒకటి మీరు గమనించాలి, గతంలో waste decomposer, original waste decomposer, new waste decomposer, తర్వాత VAM, ఈ మధ్యనే TRICHO DKC ఇవి అందించారు. ఇవి మళ్ళీ మళ్ళీ మనం మల్టిప్లై చేసుకొని జీవితాంతం వరకు కూడా వీటిని వాడుకునే వీలు ఉన్నది. ఎన్హాన్సర్ అనేది మాత్రం ఒకసారి మాత్రమే సింగిల్ యూజ్, అది ప్రతిసారి వాడాలనుకున్నప్పుడు ప్రతిసారి తీసుకొని వాడవలసిందే. అదేవిధంగా ఈ కచరా మిత్ర కూడా అదేవిధంగా తయారు చేశారు. ఇది ఒకసారి మాత్రమే వాడకానికి పనిచేస్తుంది. అంటే ఒకసారి దాన్ని మనం మదర్ కల్చర్ లాగా తయారు చేసుకొని వాడామంటే ఒకసారి మాత్రమే అది పనిచేస్తుంది. రెండోసారి కావాలనుకుంటే మనం మళ్ళీ కొనుక్కోవాల్సిందే. కాకపోతే దీంతోనే అడ్వాంటేజ్ ఏంటంటే ఒక 50 లీటర్ల ద్రావణం కనుక తీసుకున్నట్లయితే ఈ 50 లీటర్లతో 150 టన్నుల పశువుల ఎరువు కానీ, గొర్రె ఎరువు కానీ, కోడి ఎరువు కానీ, చెత్త చెదారం ఏదైనా సరే డీకంపోజ్ అవుతుంది. అయితే ఇందులో ఈ ప్లాస్టిక్ మెటీరియల్ అంటే బాటిల్స్, ప్లాస్టిక్ షీట్స్, లేకపోతే ఇంకేదైనా ముక్కలు, గాజు సీసాలు, గాజు ముక్కలు ఇలాంటివి మాత్రం డీకంపోజ్ కాదు. ఒక ఏంటంటే ఆకులు, అలములు ఇలాంటివి మాత్రమే ఇందులో డీకంపోజ్ అవుతాయి. అది కూడా చాలా ఫాస్ట్గా మనకు 10-12 రోజులలో, అంటే దాన్ని 5 రోజులకు ఒకసారి తిరగవేసినట్లయితే 12 రోజులలోనే డీకంపోజ్ అవుతుంది. లేదు మనకు వీలు కాదు అనుకుంటే ఖాళీ అది స్ప్రే చేసి వదిలినట్టయితే 20 రోజుల్లోనే డీకంపోజ్ కావడం జరుగుతుంది. అంటే ఇది మాత్రం మీరు గమనించాల్సింది. దీన్ని అవసరం ఉన్నప్పుడల్లా మళ్ళీ మళ్ళీ కొనుక్కోవాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి గమనించాలి. ఇది తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్. 50 లీటర్ల కచరా మిత్రాను 500 లీటర్ల నీటిలో కలుపుకొని వాడుకోవాలి. అయితే మన రైతులకు 150 టన్నులు అంత అవసరం ఉండదు కాబట్టి మనం తీసుకున్న ఈ ద్రావణం సంవత్సరంన్నర వరకు కూడా పాడు కాకుండా ఉంటుంది. మన అవసరాన్ని బట్టి మనకు దాన్ని వాడుకోవచ్చు. 10 లీటర్ల ద్రావణంతో 30 టన్నుల వరకు మనం డీకంపోజ్ చేసుకొని వాడుకోవచ్చు. అంటే ఈ ద్రావణాన్ని మనం ఫస్ట్ ఎరువు కానీ మరి ఇంకే ఇతర వ్యర్థాలు కానీ కింద ఒక కనీసం ఎక్కువలో ఎక్కువ 3 ఫీట్ల ఎత్తు వరకు పరిచి దాన్ని మనకు అనుకూలమైన వెడల్పు పొడవుతో కింద పరుచుకోవాలి.
అయితే ఇక్కడ ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ వ్యర్థాలైనా 70 నుంచి 75% తప్పనిసరిగా తేమ ఉండాలి. అలా ఉన్నప్పుడే ఇది పనిచేస్తుంది. తేమ లేనట్టయితే డీకంపోజ్ కావడం అనేది చాలా సమయం తీసుకుంటుంది. ఒకవేళ మనం తీసుకొచ్చిన పశువుల ఎరువు కానీ ఇది తేమ లేదు అనుకున్నప్పుడు దానిపైన నీళ్లు చల్లి తేమ కల్పించి మరుసటి రోజు మాత్రమే దీన్ని దానిపైన ప్రయోగించాలి. అంటే తప్పనిసరిగా మనం 70-75% ఈ వ్యర్థాలు కానీ పశువుల ఎరువు కానీ తేమ ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే ఈ కచరా మిత్ర ద్రావణాన్ని పైన బాగా తడిచేలాగా స్ప్రే చేయాలి. మధ్య మధ్య అంటే ఫీట్కొకటి చొప్పున కర్రతో గుంతలు చేసి ఆ గుంతలల్లో కూడా ఈ ద్రావణం పోసినట్లయితే మనకు 20 రోజులలో ఇది పూర్తిగా డీకంపోజ్ కావడం జరుగుతుంది. అయితే ఇది కోల్డ్ ప్రాసెస్లో డీకంపోజ్ అవుతుంది కాబట్టి మనకు వేడి అనేది ఉండదు, తర్వాత ఈ ఘాటు అనేది కూడా ఉండదు. మనం అంతకుముందు వేస్ట్ డీకంపోజర్తో చేసుకున్నప్పుడు కూడా మనకు ఎరువు అంటే ఎక్కువ రోజులలో అంటే 40 నుంచి 45 రోజుల్లో డీకంపోజ్ అయ్యేది. ఆ ఎరువు తీసినప్పుడు అందులో వేడి అనేది ఉద్భవించకపోయేది. మామూలుగా కంపోస్ట్ మనం తీస్తుంటే అలా మీథేన్ ఇవన్నీ వెళ్ళడం, కన్ను మండడం, వేడి కూడా బాగా ఉంటుంది. ఇందులో ఆ విధం ఉండదు, కోల్డ్ ప్రాసెస్లోనే ఇదంతా డీకంపోజ్ అవుతుంది. కాబట్టి రైతు సోదరులు మనకు అవసరం ఉన్న దాన్ని పట్టుకొని ఇది పైన స్ప్రే చేసినట్లయితే మనకు అంటే మనం తిరగవేస్తేనో 12 రోజులలో రెడీ అవుతుంది. లేదు అనుకుంటే మాత్రం 20 రోజుల్లో ఇది మనకు రెడీ అవుతుంది. రెడీ అయిన ఈ ఎరువును అలాగే డైరెక్ట్ మనం వాడుకోవచ్చు. లేదు దీనికి ఇంకా దీన్ని అంటే దీనికి మళ్ళీ ఎన్రిచ్ చేయాలి అనుకుంటే దీనిపైన మన దగ్గర ఉన్న ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ కానీ అంటే OWDC, NWDC, enhancer, VAM, TRICHO ఇవన్నీ కూడా మిక్స్ చేసి కనీసం ఒక 10 లీటర్ల వరకు అంతా అంటే అన్నీ కూడా 10 లీటర్ల వరకు తీసుకొని నీళ్ళలో కలిపి పైన దీన్ని చల్లి తిరిగి ఒక 2-3 రోజుల తర్వాత దీన్ని యూజ్ చేసుకున్నట్లయితే దీనిలో అన్ని రకాల అంటే మనకు ఈ గ్రోత్ ప్రమోటర్స్ లాగా ఇవన్నీ NWDC ఉంటుంది. VAM ద్వారా మొక్కల వేర్లు పెరగడానికి అది కూడా లోపల అది డెవలప్ అవుతుంది. ఈ TRICHO ద్వారా మనకు డిసీజెస్, ఫంగల్ డిసీజెస్ కానీ నెమటోడ్స్ కానీ రాకుండా ఉంటాయి. కాబట్టి దాన్ని మనం తీసుకునే ఎరువును ఎలా అయితే దీన్ని డీకంపోజ్ చేసి వాడాలనుకున్నామో వాడేటప్పుడు ఇవన్నీ కూడా లాస్ట్ అంటే చివరలో అంటే ఎరువు అంతా తయారైన తర్వాత ఇవి ఒక 10 లీటరు ఇందులో బాగా కలుపుకొని దీన్ని డెవలప్ చేసుకొని అంటే మళ్ళీ ఒక 3 రోజులు ఆగిన తర్వాత దీన్ని నేలలో ఇచ్చినట్లయితే మనకు పంటలు బాగా పండుతాయి. మనకు భూమిలో ఉన్న తెగులు కూడా లేకుండా పోతాయి. తర్వాత కర్బన శాతం కూడా ఇందులో 10% వరకు ఉంటుందని చెప్పారు. అంటే మనకు ఆర్గానిక్ కార్బన్ అనేది కూడా లేదు కాబట్టి ఇది వేసుకున్నట్లయితే మన భూమిలో కూడా ఆర్గానిక్ కార్బన్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రోడక్ట్ అంటే మన ఈ కచరా మిత్ర అనేది ప్రోడక్ట్ మనకు రైతులకు ఎంతో సహాయకారిగా ఉంటుంది. చాలా ప్రాంతాలలో ఏంటంటే ఈ వరి కోసిన తర్వాత ఈ గడ్డి అంతా అంటే వేస్ట్ అనేది తగలబెడతా ఉన్నారు. వాళ్ళు తగలబెట్టుకోకుండా దాన్ని తగలబెట్టకుండా ఈ విధంగా డీకంపోజ్ చేసుకొని వాడుకున్నట్లయితే భూమిలో ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఇది ఫాలో కావాలని చెప్పి కోరుతున్నాను. ఈ కొబ్బరి తోటలలో కానీ, పామ్ ఆయిల్ తోటలలో కానీ, మామిడి తోటలలో కానీ మనకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చెరుకు రైతులకు, తర్వాత అరటి రైతులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే మన ఎరువు మనం దాన్ని ఎవరిది వాళ్ళు చేసుకునేటానికి మంచి సౌకర్యం ఉంది కాబట్టి వాడి లాభపడాలని చెప్పి తెలియజేస్తున్నాను. వరి చేలు కోసినప్పుడు రైతు సోదరులు దాన్ని ఉత్తగా తగలబెడుతున్నారు. తగలబెట్టే బదులుగా మనం ఎరువుగా అంటే ఈ కచరా మిత్రతోనే ఎరువు చేసుకున్నట్లయితే మన భూమిలో ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది. కాబట్టి ఇది ఫాలో అయితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా అరటి, చెరుకు రైతులు మరియు కొబ్బరి, పామాయిల్ తోట రైతులు కూడా దీన్ని యూజ్ చేసినట్లయితే మీరు వృధాగా కాలబెట్టే బదులు దాన్ని ఎరువుగా మార్చుకొని ఆ నేలను సారవంతం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాను. దాని ద్వారా ఈ కచరా మిత్ర ద్వారా నేలలో ఆర్గానిక్ కార్బన్ కూడా పెరుగుతుంది కాబట్టి ఇది ఫాలో కావాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.